ఆయన నేను చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేసిన వాళ్ళలో ఒకడిని. నకరికల్లో ఆయన నేను రూమ్మేట్స్గా ఉన్నాం. నకరికల్లో ఆయన పిఆర్డీగా ఉన్నప్పుడు, నేను ఆర్డబ్ల్యూఎస్టీగా ఉన్నప్పుడు. చాలామంది చెప్పే ఉంటారు ఆయనకి మన మిగతా ఇంజనీర్స్తో పోల్చుకుంటే ఆయనకి వేరే పార్శ్వం ఏంటంటే మానవత్వం అనే యాంగిల్. ఇప్పుడు ఈ బుక్లో కూడా అర్థవంతంగా ఎలా బతకాలి అన్నది కూడా యాడ్ చేశారనమాట. ఆ రకంగా ఒక ఇంజనీర్లనే కాకుండా ఒక అర్థవంతమైన హ్యూమన్ బీయింగ్ లాగా ఆయన లైఫ్ లీడ్ చేసుకొచ్చారు. డిపార్ట్మెంట్కి సంబంధించి ఆయన ఇప్పుడు నేను అనుకోవడం ఇప్పటికీ ఆ ప్రిన్సిపల్ ఫాలో అవుతారనుకుంటా. మీ అందరికీ చాలాసార్లు చెప్పుంటారు, మనం ఉద్యోగం చేసుకోవాలంటే ఏ అండ్ బి రెండే rules. A, boss is always right, if boss is wrong. Second rule ఏమో if boss is wrong refer rule number A, rule A అనేసి. ఆయన వచ్చేటప్పటికి ఆయన సీనియర్ అధికారులకి ఎంత గౌరవం ఇస్తారంటే పై వాళ్ళు ఏం చెప్పినా సరే మనం ఒబీడియంట్గా ఫాలో అవ్వాల్సిందే. నేను అనుకోవడం ఆ రూల్తోనే ఇంతవరకు నెట్టుకొచ్చారు. ఒక్కోసారి ఆ రూల్ విషయంలోనే వాదన వేసుకునే వాళ్ళం కానీ ఏనాడు గెలవలేకపోయాం. ఎందుకంటే అక్కడ వచ్చేటప్పటికి హోదా రీత్యా కానీ వయసు రీత్యా కానీ ఆయన నాకు బాస్ కాబట్టి ఆ రూల్ ప్రకారమే బాస్ is always right అనేసి కాసేపు వాదించి ఊరుకునే వాళ్ళం. తర్వాత అసోసియేషన్ యాక్టివిటీలో మాత్రం ఈయన ప్రాణం పెట్టేవారు. అసలు ఈయన ఏ జిల్లాలో ఉంటే ఆ జిల్లాలో అసోసియేషన్ పరుగులు పెట్టేది. అసోసియేషన్ యాక్టివిటీ అంటే ఏదో మనం సెమినార్లు కండక్ట్ చేసుకోవడము, ఏమైనా గ్రీవెన్సెస్ అడ్రస్ చేయడమే కాకుండా సోషల్ యాక్టివిటీస్ కానీ లేకపోతే ఇంజనీర్స్ డే రోజున యాక్టివిటీస్ కానీ చాలా బాగా జరిగేవి. ఇంకొకటి ఏంటంటే మనకు బర్త్డేనో ఇంకొక ఇంపార్టెంట్ అకేషనో వస్తే మనం ఏదో గుడికి వెళ్ళి దండం పెట్టుకుంటాం, కానీ ఈయన వచ్చి ఇందాక కూడా ఎవరో చెప్పారు కదా, హాస్పిటల్కి వెళ్ళము, ఆర్ఫనేజ్కి వెళ్ళడము, వెళ్ళి ఫ్రూట్స్ పంచిపెట్టడం, బట్టలు పంచిపెట్టడం, ఇటువంటి యాక్టివిటీస్ క్లోజ్గా అబ్జర్వ్ చేసేటప్పటికి మనము ఇటువంటి యాక్టివిటీస్ కూడా పార్టిసిపేట్ చేయాలి అన్న ఒక ఉత్సాహం కలుగుతుంది. దాని మూలంగా మన మైండ్ ఎంత ఫ్రెష్గా ఉంటుంది, మన బర్డెన్స్ నుంచి టెన్షన్స్ నుంచి ఏ రకంగా రిలీఫ్ పొందగలం అన్నది ఆయన్ని దగ్గరగా గమనించిన తర్వాత నాకు అర్థమైంది. తర్వాత ఇందాక ఈ గారు మాట్లాడినప్పుడు చాలా సరదాగా చాలా విషయాలు చెప్పారు. అటువంటి ఎక్స్పీరియన్స్ ఒకటి చెప్తాను నేను. ఒకసారి అసోసియేషన్ బహుశా ఎలక్షన్ వైజాగ్లో పెట్టారనుకుంటా. మేమందరం నల్గొండలో ట్రైన్ ఎక్కాము. మాతో పాటుగా కామినేని మెడికల్ కాలేజ్ అమ్మాయిలు ఒక 20 మంది 30 మందో ట్రైన్ ఎక్కారు. వాళ్ళు ఏదో వాళ్ళ కబుర్లో వాళ్ళు పడ్డారు. ఈయన అప్పటికే ఈ మంతెన సజ్జన్ యాక్టివిటీ కానివ్వండి లేకపోతే యోగాలనండి వీటిలో మంచి ఉత్సాహంగా ఉన్నారనమాట. వాళ్ళందరినీ కూర్చోబెట్టి క్లాస్ తీసుకుంటానంటారు.
లేదు, వాళ్ళు ఏదో చిన్నపిల్లలు, వాళ్ళ చదువు, వాళ్ళ అల్లరి, వాళ్ళ ధ్యాసలో వాళ్ళు ఉన్నారంటే, లేదు నేను క్లాస్ తీసుకోవాల్సింది అంటే నేను విజయవాడలో దిగిపోయాను, నేను వైజాగ్ వరకు వెళ్ళలేదు. విజయవాడ వరకు బలవంతంగా నేను ఆపగలిగాను. తర్వాత మరి ఆ తర్వాత ఈయన క్లాస్ తీసుకున్నారో లేదో తెలియదు, కానీ ఇప్పుడు ఇంజనీరింగ్ యాక్టివిటీ లేదు, తర్వాత మిగతా ఆఫీసుకు సంబంధించిన టెన్షన్స్ లేవు కాబట్టి ఈయన అటువంటి యాక్టివిటీలో ఇంకొంచెం దూసుకెళ్ళిపోతారు అని అనుకుంటున్నాను. 2 డేస్ బ్యాక్ కాసేపు కూర్చుని సార్తో మాట్లాడినప్పుడు అయితే ఈ రచనా వ్యాసంగం మీద అండ్ మోటివేషన్ అన్నది చాలా ఇష్టం ఆయనకి. ఎందుకంటే మోటివేట్ చేయగలగాలంటే మనకి ఒక పర్సనాలిటీ ఉండాలి. మన ఆదర్శంగా తీసుకునే, ఎదుటి వాళ్ళు ఆదర్శంగా తీసుకునే అంత పర్సనాలిటీ మనం డెవలప్ చేసుకున్నప్పుడే మన మాట ఎదుటి వాళ్ళు ఎవరన్నా వింటారు. సో ఆ రకంగా మోటివేషన్ క్లాసెస్ తీసుకోండి అని చెప్పాను. సో ఇంజనీరింగ్ సంబంధించి ఇందాక ఎవరు చెప్పారు కదా ఏ కాలేజీలో అన్నా తీసుకోవచ్చు అనేసి, అటువంటి యాక్టివిటీతో పాటు నేను ఆల్రెడీ ఆయనకి చెప్పున్నాను, జనాల్ని మోటివేట్ చేయగలిగితే ఇప్పుడు జనరేషన్ వచ్చేటప్పటికి కొన్ని విషయాలు, అవసరమైన విషయాలు కూడా కొన్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు. అటువంటి విషయాల్లో వాటి ఇంపార్టెన్స్ ఏంటి, మనం లైఫ్ ఎలా ఎంత గొప్పగా లీడ్ చేయగలము అన్నది ఒక రకంగా లైవ్ ఎగ్జాంపుల్. ఆయన గురించి చెప్పినా సరే అది పెద్ద మోటివేషన్ క్లాస్ అవుతుంది. ఆ రకంగా ఈ రిటైర్డ్ లైఫ్ ఆయన ఎంజాయ్ చేస్తూ ముందుకు వెళ్తారని కోరుకుంటూ.